నమస్తే అండి, welcome to B2 news. Nellore rural మండలం కొమ్మరపూడి గ్రామం నుంచి అయితే సందాని భాష గారు, సురేష్ నాయుడు గారు, సుబ్రహ్మణ్యం గారు వైసీపీని వీడి టీడీపీలో చేరుతున్నారు. దానికి గల కారణాలు వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
గతంలో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి వైసీపీ ఎమ్మెల్యేగా పనిచేసినప్పుడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మాకు దగ్గరగా ఉండి బాగా పనులు చేశాడు. ఈ ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర పోతే ఆయన ఎప్పుడు హైదరాబాద్లో లేకపోతే ఎక్కడో విదేశాల్లో ఉండటం, మాకు అందుబాటులో లేకపోవటం, కానీ కొన్ని కారణాల వల్ల అట్లాగే ఉండి ఎలక్షన్ చేసినాము. కానీ ఆశ నిరాశ అయ్యి మా ఎమ్మెల్యే గారు మా పాత పరిచయాలతో మళ్ళా ఆహ్వానించటం, మళ్ళా మాకు ఆశ చిగురిచ్చి మళ్ళా ఎమ్మెల్యే గారితో నడవాలని మేము
నెల్లూరు రూరల్ మండలం కొమరపూడి గ్రామం. మేము ఇప్పుడు శ్రీధర్ రెడ్డి గారి ద్వారా అందుబాటులో ఉండే వ్యక్తి, కార్యకర్తకి ఇప్పుడు ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉంటాడు, ఫోన్ చేస్తే పలుకుతాడు. దానివల్ల మేము ఈరోజు చురుగ్గా పాల్గొనేదానికి తెలుగుదేశం కార్యకర్తగా ఈరోజు చేరడం జరిగింది.
పోల్చుకుంటే వైసీపీలో ఉన్నప్పుడు అసలు నాయకులు పట్టించుకునే వాళ్ళే కాదు. తర్వాత అన్నగారు వచ్చిన తర్వాత కోతపేట దూరంలో అన్న ఉన్నారు. ఏది చెప్పినా కూడా సకాలంలో స్పందించి చేస్తారని కోరుకుంటూ అన్నిటికీ హామీ ఇస్తారని అన్న పార్టీలో చేరటం మాకు చాలా సంతోషంగా ఉంది, చాలా ఆనందంగా ఉంది.
నెల్లూరు రూరల్ కొమరపూడి గ్రామం నుంచి అయితే ఈరోజు టీడీపీ కార్యాలయంలో 100 మంది పైగా వైసీపీని వీడి టీడీపీలో చేరడం ఎంతో సంతోషంగా ఉందని గ్రామస్తులు సంతోషం వ్యక్తం చేశారు. అది కూడా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే గారు, అలాగే టీడీపీ నాయకులు గిరిధర్ రెడ్డి సమక్షంలో అయితే వీళ్ళు టీడీపీలో చేరడం జరిగింది ఈరోజు.